తేదీ పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. ముఖ మరియు ఉత్తర ఫలనీ నక్షత్రాలు గురువారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. ముఖ నక్షత్రం పది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాల నుండి పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు గెలుపు అపజయం. డాగ నెమిలిని, కోడి పింగళాని, పసుపు రంగు కాకి డాగని, ఎర్ర నెమిలి నమిలదలుపు డాగని, కోడి గోధుమ రంగు డాగ మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పూర్వ ఫలనీ నక్షత్రం మరియు పబ్బా నక్షత్రం పుబ్బా నక్షత్రం పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుండి పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు గెలుపు అపజయం. కాకి నెమిలి డాగ మరియు కోడి మీద, నెమిలి పింగళ మరియు కోడి మీద, పింగళ డాగ మీద విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మళ్ళీ అదేవిధంగా నేను మీకు ఇంకొకసారి నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. మనకి సంక్రాంతి వచ్చేసి బుధ గురు శుక్రవారాలు వచ్చినాయి. పద్నాలుగు పదిహేను పదహారు మూడు రోజులు రావడం జరిగింది. ఈ రోజు గురువారం ఏ విధంగా అయితే మనకి కలరు విజయాలు సాధిస్తాయో అదే విధంగా సంక్రాంతికి కూడా మనకి రిజల్ట్ అనేవి ఉంటాయి. మీరు ఆ రోజు ఏదైతే కోడిపుంజులు వినియోగించుకోవాలో వాటన్నింటిని కూడా ఈ రోజు వినియోగించుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేయడం అనేది ఒకటి జరుగుతుంది. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. సూర్య ఉదయం సూర్య సూర్యుడు ఉదయించే టైం వచ్చేసి ఆరు గంటల ఇరవై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల కల్లా మనకి జామ్ అనేది సూర్యుడు అస్తమించడం అనేది జరుగుతుంది. కాబట్టి సూర్యుడు ఉదయించిన కాడి నుంచి సూర్యుడు అస్తమించే దాకా ఉన్న మధ్యలో డ్యూరేషన్ మాత్రమే మనం తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మనకి గూగుల్లో ఇచ్చేది కానీ ఎక్కడైనా సరే మనకి ఇచ్చేది కానీ మన ఇండియాని బట్టి ఇస్తాడు, మన ఆంధ్రప్రదేశ్ని బట్టి మన స్టేట్ని బట్టి ఎక్కడ కూడా మనకి ఇది అనేది సన్ రైజ్ సన్ డౌన్ అనేది తక్కువగా తెలుస్తుంది. కాబట్టి వీటన్నింటి కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. రంగు డాగా పింగళ ఎర్ర బ్రాసు. డాగా పింగళ పందాల్లో ఎక్కువగా ఎర్ర బ్రాసులోనే విజయాలు సాధిస్తుంటాయి. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ ఎర్రడాగలు అంటే బాగా పసిమి కలిగిన డాగలని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. మెడపైన, రెండు పైన, రెక్కలపైన పసిమి అనేది ఎక్కువ పరిమాణంలో ఉన్న డాగలను మాత్రమే ఈ పందాల్లో వినియోగించవచ్చు. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
పింగళ విజయం తొంభై శాతం. డేగ పింగళ పందెంలో మనం ఏ పింగళాలు వినియోగించుకోవాలంటే కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. నల్ల బొట్లు అనేవి కానీ కక్కిరాయికలు కానీ కలిగి ఉండకూడదు. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు డేగ పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు ఎర్ర బ్రాసులను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా ఎర్ర బ్రాసులు లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డ్యాగలను మనం వినియోగించుకున్నట్లయితే వాటిని కూడా వినియోగించుకోవడం వల్ల కూడా మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सुबह छह बजे से लेकर साढ़े आठ बजे का जो बीच में जब हम जिस मुर्गा को इस्तेमाल कर सकते हैं वो पूरा लाल कलर से होना चाहिए। गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर लाल होना चाहिए, पूरा लाल लाल तरीका का होना चाहिए, तभी वो इस टाइम पे जीत हासिल कर सकते हैं। రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడికాకి. కోడికాకి కోడికాకి పందెంలో కోడికాకులు విజయాలు సాధించవు. కోడి పచ్చకాకులు కాకులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. నలుపుల కోడికాకులు అంతగా విజయాలు సాధించు. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, తెల్ల కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి అంటే కాకి డాగలో కోడి చూపు ఉంటే కోడికాకులు ఇవి. విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవాలి. కోడి పచ్చకాకులు వినియోగించుకోవాలి. కోడి పచ్చకాకులు ఏ విధంగా ఉండాలంటే తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం నలుపు ఉండి మెడలో లైట్ కోడి చూపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన పచ్చకాకి పశ్చిమ ఉండాలి. అప్పుడే మనం వీటిని కోడి పచ్చకాకులుగా లెక్కించడం అనేది జరుగుతుంది. కాళ్ళు నలుపున్నా సరే, ఎదర బోర మీద డేగ పేకలు ఉన్నా సరే, ఎర్ర ఎర్ర గౌడున్నా సరే ఇది ఎదురు కోడిని బట్టి మారటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని మనం వినియోగించుకోకూడదు. ఇవి కోడి పచ్చకాకులు మనకు అందుబాటులో లేనప్పుడు కాకులను వినియోగించుకోవచ్చు. కాకికి కోడి పచ్చకాకి మనం పందెం జరిగినప్పుడు కోడి పచ్చకాకి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రంగు రంగు మెరిట్ ఉంటుంది కాబట్టి రంగు ప్రకారంగా ఇది విజ విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి చూపు కూడా తక్కువలో తక్కువ పరిమాణం ఉండాలి, ఎక్కువ పరిమాణం ఉంటే ఇది కోడి పచ్చకాకులు అవ్వవు. వీటన్నిటి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంది. साढ़े आठ बजे से लेकर पौने ग्यारह बजे का बीच में जो भी मुर्गा को इस्तेमाल कर सकते हैं। इस फोटो में आप देख रहे हैं सफेद लेग होना चाहिए, आगे का मुर्गा का आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर कमर के ऊपर हल्का सा सफेद होना चाहिए, ज्यादा सफेद नहीं होना चाहिए। वो पंगा के ऊपर और गर्दन के ऊपर और कमर के ऊपर लाल कलर का होना चाहिए, तभी हम इसी टाइम पे इस मुर्गा को इस्तेमाल करके हम जीते हासिल कर सकते हैं। इस मुर्गा हमारा पास अवेलेबल नहीं होने से बिल्कुल काला मुर्गा, काला काला पैर पूरा काला होके कहीं भी सफेद नहीं हो सकता, ऐसा वाला मुर्गा भी हम इस्तेमाल कर सकते हैं। वो वो काला मुर्गा में मुर्गा से भी ये इमेज में दिखाई दे रहा है, ये मुर्गा जीत हासिल कर सकते हैं। वो नहीं होने से उस समय हम काला मुर्गा को भी इसमें इस टाइम पे इस्तेमाल कर सकता है। మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. నెమిలి డేగ నెమిలి డేగ పందెంలో ఎర్రనెమిలిలో మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రనెమిలి ఇవి కూడా ఎర్రనెమిళ్ళు అవుతాయి. ఇవి ఎర్రనెమిళ్ళు అబ్రాసులు, ఇవి ఎర్రనెమిళ్ళు. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రబ్రాసు విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్లను తెల్ల కాళ్ళుండి ఎదర బోర మొత్తం ఎరుపుండి మెడలో ఎరుపు నడుము మీద ఎరుపున్న ఎర్ర నెమిళ్లను వినియోగించుకోవచ్చు. ఎర్ర రసంగులు మెడలో ఎరుపు నడుము మీద ఎరుపున్న ఎర్ర రసంగులను కూడా మనం ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా నెమిలి డేగలు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. पौने ग्यारह बजे से लेकर सवा एक बजे का बीच में जो भी मुर्गा को इस्तेमाल कर सकते हैं, इस इमेज में दिखाई दे रहे हैं वो मुर्गा को इस्तेमाल कर सकते हैं। सफेद लग होना चाहिए, आगे का हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर लाल होना चाहिए और नीचे दिखाई देने वाला इस प्रकार का मुर्गा, दोनों मुर्गा को इस टाइम पे हम इस्तेमाल करके जीत हासिल कर सकता है। మూడో జాము నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకి పింగళ. కాకి పింగళ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నక్షత్రం వచ్చేసి పూర్తిగా కాకి రావటం అనేది జరిగింది. కాకి ఉత్తర ఫలిని నక్షత్రంలో కాకి దేని మీదైనా విజయం సాధిస్తుందని మనకి విజయం విజయం సాధిస్తుందని మనకి అన్నింటిలో రావటం జరిగింది. కాబట్టి నక్షత్రాన్ని బేస్ చేసుకుని జామును బేస్ చేసుకుని ఈ రోజు మనం కాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకినెమిలి లేకపోతే కాకినెమిలి పింగళ ఇవి ఎదర బోర మొత్తం పిచ్చుక గౌడు ఉండి పిచ్చుక గౌడు ఉండి మెడలో నలుపు, నడుము మీద నలుపు ఉండి రెక్కల్లో గోరింక రెక్కలు ఒకటి రెండు ఈకలు తెలుపు ఉన్న ఈకలు కూడా ఇవి కాకినెమిలి పింగళాలుగా వస్తాయి. వీటిని కూడా మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే మనం వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఎర్రబొట్లు ఉన్న పింగళాలను మనం వినియోగించుకోకూడదు. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో నక్షత్రం ఆధారంగా మనం కాకులను, శుద్ధ కాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడే మనం ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ కాకి పింగళ పందెంలో శుద్ధ కాకి నెమళ్ళు కానీ ఎర్ర కాకులు కానీ ఇవన్నీ కూడా కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. కాకి నెమలి పింగళాలు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. ఎదర బోర మొత్తం పిచ్చుక గౌడు పింగళ గౌడు ఉండి మెడలో మెడలో లైటు మెడలో నలుపు ఉండి నడుము మీద నలుపున్న కాకి పింగ కాకి నెమళ్లను, శుద్ధ కాకి నెమళ్ళు కూడా కాకి పింగళ పందాల్లో మనం వినియోగించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రేపు నక్షత్రం ఉంది కాబట్టి మనం కాకులను వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. सवा एक बजे से लेकर साढ़े तीन बजे का बीच में जो भी हम मुर्गा को इस्तेमाल कर सकते हैं उस समय उस समय काला मुर्गा को हम इस्तेमाल नहीं इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। किस लिए? क्योंकि जो इस टाइम पे सारा जो स्टार्स है वो स्टार्स क्या है, सारा काला मुर्गा को इस्तेमाल करने के लिए इस इस इमेज में दिखाई दे रहा है। इसी प्रकार का मुर्गा को भी इस्तेमाल कर सकते हैं। गर्दन में काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, तभी इस प्रकार का मुर्गा को हम जीत हासिल करने के लिए ज्यादा इस्तेमाल कर सकता है। ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడినెమలి. కోడినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం. కోడినెమలి అంటే మనం ఎదర నల్లబోర ఉందని మనం కోడినెమలిగా లెక్కించము, కానీ ఇది కోడినెమలిగానే మనం లెక్కించడం అనేది జరుగుతుంది. ఇవి కోడినెమలిగానే పోట్లాడితే కోడినెమలిగానే ఉంటే మెడలో తెలుపు, నడుమే తెలుపు ఉండే ఇవి కోడినెమలిగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి నెమలి పందెంలో కోడి రసంగి అనేది టాప్ కలర్ గా మనం ఎంచుకోవటం అనేది జరుగుతుంది. రెక్కలపైన, నడుంపైన, మెడపైన నెమిలి పశ్చిమ అనేది ఉండి మెడలో కోడి చూపుంటే మాత్రమే ఇది కోడి నెమలిగా పోట్లాడు. ఏ మాత్రం డేగ పశ్చిమ ఉన్నా సరే ఇవి కోడి డేగలుగా పోట్లాడి అదే విధంగా అపజయం అవటానికి కూడా అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డాగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడినెమలి పందెంలో కోడినెమలు తెల్ల కాళ్ళుండి ఎదర బోర మొత్తం నలుపుండి మెడలో కోడి చూపు, నడుము మీద రెక్కలపైన కోడి చూపు, తోకలో కోడి చూపు ఉన్న కోడినెమళ్ళు మనం వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి రసం గురించి మీకు పూర్తిగా అవగాహన ఉంటే మాత్రమే ఆ కోడి రసంగా మీరు వినియోగించుకోండి. కోడి నెమలి మీద కూడా కోడి రసం అనేది విజయం సాధిస్తుంది. కానీ ఏ మాత్రం కూడా డాగ పశం అనేది తగలకూడదు. పూర్తిగా నెమలి పశంలో మెడలో కోడి చూపు ఉన్నప్పుడు మాత్రమే అవి కోడి నెమలిగా పోట్లాడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. साढ़े तीन बजे से लेकर छः छः बजे का बीच में जो भी हम मुर्गा को इस्तेमाल कर सकते हैं उसमें सफेद लेग होना चाहिए, आगे के हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के ऊपर सफेद ज्यादा होना चाहिए, पंखा पंख अंदर और कमर के ऊपर सफेद ज्यादा होना चाहिए। तभी उस प्रकार उस समय इस प्रकार का इस इमेज में दिखाई दे रहा है उस मुर्गा को इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి జీర్ణశక్తి కొరత అంటే కోడిపుంజు పందెంలో విజయం సాధించదని కాదు, పందెంలో విజయం సాధిస్తుంది. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.